హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏడు ఎనిమిది బ్లౌజులు ఒకేసారి కటింగ్ అనేది చేద్దాం. ఎందుకంటే ఇవి వచ్చేసి మా బాబు స్కూల్ టీచర్ ఇవండి. స్కూల్లో స్టార్ట్ అయ్యాయి. వాళ్ళకి డైలీ వేర్కి నాకు బ్లౌజులు కావాలి అని చెప్పేసి మా స్కూల్ టీచర్ వచ్చేసి ఒకేసారి ఏడెనిమిది బ్లౌజులు వేశారు. ఇవి కుదిరితే టీచర్స్ అందరు తెస్తారు, కుదరకపోతే ఎవరు రారు. అందుకని మనం ఏం చేయాలి అంటే ఎవరైనా కూడా ఫస్ట్ మనం ఏం చేయాలి, టీచర్ అనే కాదండి, ప్రతి కస్టమర్ని కూడా వాళ్ళని చూసి వాళ్ళ యొక్క అంటే వాళ్ళు ఎలా తొడుగుతారు, వాళ్ళకున్న కొంతమంది చూడండి చేతులు పొట్టిగా తొడిగి తొడిగి మనం ఫుల్ హ్యాండ్స్ పెడితే అది తొడగరు. వాళ్ళని బట్టి మనం స్టిచ్చింగ్ అనేది చేయాలన్నమాట. ఇప్పుడు నేను రెండు మూడు రకాల మోడల్స్ చెప్పాను. ఏమేమన్నది, నాకు వద్దులే వద్దులేండి సార్, నాకు డైలీ వేరే కదా, నాకు అవన్నీ అవసరం లేదు, నాకు మామూలుగా కుట్టేయండి, రౌండ్ నెక్ పెట్టేసి థ్రెడ్ పైప్ థ్రెడ్ పైపింగ్ వేసి స్టిచ్చింగ్ చేసేయండి అని చెప్పేసి అన్నారనమాట. అందువల్ల నేనేం చేశానంటే ఇవన్నీ కూడా షింక్ చేసేసి చక్కగా ఇగో మీ ముందే ఇలా పేరు చేసేసాను. అన్ని బ్లౌజులు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు బ్లౌజులు, ఏడు అండి మొత్తం ఏడు బ్లౌజులు ఉన్నాయన్నమాట మొత్తం కూడా. ఓకేనా? ఈ ఏడు బ్లౌజులు కటింగ్ ఎలా చేస్తానో చూడండి, ఈజీగా అయిపోతుంది మీ కళ్ళ ముందే. మీరు అనుకోవచ్చు ఏంటి అన్నయ్య ఇంత తొందరగా చేశాడు అని. అది ఎలా అంటే మన దగ్గర ఉన్న పేపర్ కటింగ్తో చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఫస్ట్ సమానంగా ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత నేను పేపర్ కటింగ్ తీసుకున్నాను నా దగ్గరది తీసుకొని దీని యొక్క ముడి తీసేసా. ఇలా మీరు అనుకుంటూ ఉంటారు పేపర్ తీసుకున్న తర్వాత ఎలా తే ఏమైనా తేడాలు ఉంటే మనం ఎలా సరి చేసుకోవాలి అని. నేను ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా అయితే చేయలేను కదండి, డ్రాయింగ్ వేసి అయితే చేయగలుగుతాను. కానీ ఇప్పుడు ఇది ఉంది, ఇది తీసాను, డ్రాయింగ్ పర్ఫెక్ట్గా చేస్తుంది ఇది ఆల్రెడీ. దీన్ని ఇలా పెట్టేసి ఏం చేశాను అంటే కరెక్ట్గా ఇక చూడండి ఈ కొసకి ఇలా పెట్టేశాను దీన్ని. ఇగో ఇవి కూడా లైనింగ్లు ఇక్కడ సమానంగా నెక్ దగ్గరకు వచ్చేసేసరికి సమానంగా పెట్టాలండి. కొంచెం అటు ఇటుగా చేసేసుకొని మనం చూడండి ఇట్లా ఇలా సమానంగా పెట్టేసి కనబడుతుందా మీకు చూడండి. ఇలా ఇలా పెట్టేసి దీన్ని చూడండి ఇలా పెట్టేసి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే చూడండి డ్రాయింగ్ అనేది వేసేస్తున్నాను ఇలా. అసలు ఈజీ ప్రాసెస్ డ్రాయింగ్, ఎంత ఈజీ అంటే వెనక పార్ట్ వెనక పార్ట్ అనేది మనది అయిపోయింది. ఓకేనా? ఇది వచ్చేసి ఖర్చులు, నేను ఆల్రెడీ ఖర్చులతో కలిపే ఈ యొక్క కటింగ్ అనేది చేస్తాను అనమాట. బ్యాక్ పార్ట్ అనేది వేసాను. ఇక ఇప్పుడు మీరు కొంచెం మార్పులు ఉంటాయి, అంటే ఇప్పుడు మనం తీసుకున్న కటింగ్ కన్నా కూడా బ్యాక్ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి, ఈ డ్రాయింగ్ వేసాను కదా, ఇప్పుడు ఇలా మీరు పర్ఫెక్ట్గా వేయాలంటే వేయలేరు, అందువల్ల నేను చెప్తున్నాను. ఓకేనా? ఇప్పుడు మీరు పొడవులు కొలుచుకోవాలి. చూడండి ఖర్చులతో కలిపి కరెక్ట్గా ఉంది. ఇంకా పొడుగు కొంచెం కావాలి అంటే కొంచెం పెంచుకోవచ్చు, అది మన ఇష్టం. ఓకేనా? ఇక తర్వాతకు వచ్చేసి ఈ యొక్క నెక్కులు చూడాలి. నెక్కులు వచ్చేసి చూడండి, కింద ఖర్చు పైన ఖర్చు కరెక్ట్గా ఉంది చూడండి. ఎందుకంటే వీళ్ళ పర్సనాలిటీకి తగ్గట్టు నడుము ఎంతైతే ఉందో అంత. దీని నడుము వచ్చేసి ఎంత మనకి అది కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. మళ్ళీ వేరుగా అనుకుంటారు మీరు, ఫస్ట్ ఇది చూపించాల్సింది నేను. ఇప్పుడు నడుము వచ్చేసి ఇరవై ఎనిమిది, ఇదే నేను తీసుకున్నాను చూడండి, ఇరవై ఎనిమిది నేను తీసుకున్నాను, ట్వంటీ ఎయిట్ది తీసుకున్నాను అనమాట. అదే ప్రకారం మనం కొలుచుకుందాం. ఇప్పుడు ఆది బ్లౌజు ఇప్పుడు వేరే వాళ్ళది కదా, ఇది నా దగ్గర కటింగ్, ఇది బ్లౌజ్ వేరే వాళ్ళది. ఆది బ్లౌజ్ ఉంది మన కాడ, కటింగ్ ఉంది. ఇప్పుడు నేను కట్ చేయాల్సినవి ఉన్నాయి. ఇవి కూడా తొమ్మిది బ్లౌజులు మళ్ళీ మా బాబు టీచర్వి. మీరు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, మా బాబు టీచర్వి నేను సరిగ్గా కుట్టకపోతే ఏమవుతుంది, మా బాబు మీదనో చికాకు పడడం, నా మీదనో పడదు, అంత భయం. ఆ భయం కూడా లేకుండా నేను కట్ చేస్తున్నాను అంటే మన బ్లౌజ్ కటింగ్ ఎంత కరెక్ట్గా ఉంటుంది అని మీకు తెలియజేయడం కోసమే. ఇలా మన షోల్డర్ చూసుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ ఇది తక్కువ ఉంది, ఇదేమో ఎక్కువ ఉంది. అప్పుడు మనం ఏం చేయొద్దు, దీన్ని కొంచెం పెంచుకోవాలి, దీన్ని కొంచెం పెంచుకోవాలి, అంతే, ఏం లేదు. దీన్ని చిన్నగా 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 దీంట్లోకి పెంచు కలుపుకోవాలి. ఇది బ్లౌజ్ కటింగ్ అనేది. ఇప్పుడు దీన్ని మనం ఈజీగా కత్తెర తీసుకొని చేసుకోవచ్చు. కత్తెర ఉంది. ఇప్పుడు ఈ కత్తెరని ఈ కింది బాజుకులో మొత్తం సమానంగా కరెక్ట్గా చూసుకొని ఇలా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి ఇలా కరెక్ట్గా ఇంకా ఇవన్నీ కూడా చేసుకుంటే ఇది కొంచెం తక్కువగా ఉంది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ పై పొరలన్నీ కూడా కింది దాన్ని వదిలేసి పై పొరల్ని కొంచెం ఇలా గుంజాలి కొంచెం. చూడండి ఇలా ఇలా గుంజుకుంటే మనకి అది కిందికి ఇలా వచ్చేస్తుంది మనకి. చూడండి ఇప్పుడు దీన్ని కూడా దీన్ని సమానంగా తీసేసుకోవచ్చు. కథం. ఇప్పుడు నేను ఇలా వేసాను కదా, ఇప్పుడు ఈ నెక్కు మళ్ళీ మనకు రౌండ్గా ఉందా లేదా ఇప్పుడు ఆమె ఆది బ్లౌజ్ పెట్టి కొలిసి చూద్దాం. ఓకేనా? అన్నీ కూడా సమానంగా మనం చూసుకుంటూనే ఉండాలండి ప్రతిసారి కూడా. ఇది ఎంతో టైం పట్టదు మనకి. మీకేంటి అంటే ఫిట్టింగ్ కటింగ్ కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా ఇలా పెట్టేసుకొని ఇగో నెక్ చూడండి ఇలా పెట్టేసుకోవాలి. మేము బక్కగా ఉంటాము, మేము లడ్డుగా ఉంటాము, ఆ టెన్షన్ ఏం లేదు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో నెక్ కూడా చాలా పర్ఫెక్ట్గా మనకి వచ్చేసింది అనమాట. ఇక ఆలోచన ఏమి లేదు. మళ్ళీ నడుములు కూడా చూపిస్తాను చూడండి. మళ్ళీ మీకు అదొక డౌట్ ఉండొచ్చు, ఖర్చులు ఇవన్నీ వెళ్తాయా వెళ్ళవా అని. చూడండి ఖర్చులతో పాటుగా పెట్టేశాను. ఇక చూడండి ఇది బ్లాక్ది మీకు కనిపించట్లేదు చూడండి, ఖర్చులు ఇక్కడ దాకా అంటే ఖర్చులు ఎక్కువ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి గీత ఉంది, మనం వేసింది దాంతోనే కదా, ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. ఇలా ఉంటుందన్నమాట మన బ్లౌజ్ కటింగ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఇలా వేసుకొని మీరు కట్ చేసేసుకోవటమే. నేనైతే వేసి కట్ చేస్తాను, కాకపోతే మీకు ఎందుకు చూపిస్తున్నానంటే మళ్ళీ తేడాలు ఈ ఎలా ఉంటుందో ఏమో మళ్ళీ అనే టెన్షన్ మీకు ఉండకుండా కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేసేస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ షోల్డర్ ఒక్కటి మనకు పెద్దగా ఉంది కదా కొంచెం, దీన్ని కొద్దిగా ఇలా దీంట్లో కలిపేసుకుంటే సరిపోతుంది మనకి. ఇలా ఇలా పైకి చేసేసి కొంచెం చెస్ట్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లూజ్ ఇలా పెట్టేసుకుందాం. మన ఖర్చుల్లోనే పోతుంది కానీ అదొక ఇక్కడ టైట్ పట్టేస్తుంది ఏమైనా టెన్షన్, కాట్లు పెట్టేసుకుంటే అయిపోతుంది కథం.
చూశారు కదా ఎంతసేపు నేను బ్యాక్ పార్ట్ వేసి నేను ఏడు బ్లౌజులు కటింగ్ అనేది చేశాను. దీన్ని ఒక పార్ట్ తీసుకుందాం, పక్కన పెడదాం. ఇప్పుడు ఈ పార్ట్ కూడా మనకు అవసరం లేదు, ఎందుకంటే మనకు ఫ్రంట్ పార్ట్ ఉంది కదా ఇప్పుడు. ఓకేనా? దీన్ని ఇలా వేద్దాం. దీన్ని ఇలా వేసి ఇక ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇప్పుడు ఈ యొక్క దీని దగ్గర ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, దీన్ని తీసుకుని ఇలా వేద్దాం. ఇలా వేసేసుకొని ఇక డ్రాయింగ్ వేసుకోవటమే. కనబడుతుంది కదా మీకు ఇది. ఇలా పెట్టేసి ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకొని కొంచెం కిందికే వేద్దాం. చేతులు ఎలాగైనా పొట్టి చేతులే కదా, ముందు నెక్ కూడా రౌండ్గా రావట్లేదు అన్నయ్య అని అంటూ ఉంటారు. నేను రౌండ్గా తీసి ఇగో ఈ డాట్స్లు గుర్తులన్నీ పెట్టి ఎంత పర్ఫెక్ట్గా ఇస్తానంటే కటింగు మీకు భయం అనేది ఉండకూడదు. ఇక మీరు కట్ చేసేటప్పుడు ఇక భయపడాల్సిన అవసరం అస్సలు లేదనమాట. చాలా ఇది మీకు గీసి ఎందుకు చూపిస్తున్నానంటే మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఉంటుందో ఉండదో చూసుకోవడం కోసం. ఓకేనా? ఇలా గీసేసాము, ఫ్రంట్ వచ్చేసింది. క్రాస్గా పెట్టాను. ఇక్కడ ఎందుకు దూరం వేసానంటే లోనవి కొంచెం తక్కువగా ఉన్నాయి, అందువల్ల చేశాను. ఏమో బక్కగానే ఉంది కాబట్టి మనకి వెళ్తుంది, భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇప్పుడు బ్యా ఇది తీసుకుందాం. ఇది తీసుకొని ఒకసారి దీన్ని ఇలా ఇలా కొలుచుకుందాం, చూద్దాం. ఎక్కువ ఉంటే పెంచుకుందాం, తక్కువ ఉంటే మార్చుకుందాం. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చింది. చూడండి, మీరే చూడండి, నేను ఏమి చేయలేదు. నేను ఆల్రెడీ నేను ఏంటంటే నేను ఎక్స్పెక్ట్ కాబట్టి నాకు ఇవి తెలుస్తుంది, అర్థమైపోద్ది. ఇప్పుడు ఈ డాట్ గుర్తు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి. ఈ ఆది బ్లౌజ్ ఇప్పుడు వచ్చిందే, నేను డాట్ గుర్తు కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా పెట్టాను. చూసారు కదా, ఇక్కడ కుట్టు వచ్చేసింది, ఇక్కడ కుట్టు. అలా ఈ డాట్ కూడా గుర్తు చూసుకోండి మీరు ఒకసారి. ఓకే, ఇంకా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది. ఈ నెక్ కూడా చూడండి, ఇలా ఇలా పైన ఖర్చు. ఇప్పుడు ఈ నెక్కుని మనం ఇలా కొలుచుకోవాలి. చూడండి, ఇది చూడండి పర్ఫెక్ట్గా వచ్చేసింది. మనం కిందికి కావాలంటే ఇంకో కొంచెం కిందికి చేసుకోవచ్చు, పైకి కావాలంటే పైకి చేసుకోవచ్చు. వెనక నెక్ అయినా అంతే. ఇక దీన్ని మనం మార్చాల్సినవి ఏం లేదు. చంక కింద భాగం ఒకటి మనం కొలుచుకోవాలి, ఎందుకంటే మళ్ళీ ఇది ఎంత ఉందో. ఓకేనా? చూడండి చూడండి మీరే చూడండి ఎంత నీట్గా ఉందో. నాకు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు మనం మీరు ఏంటంటే ఈజీగా చేయగలుగుతారు అనేది ఒక ఇదన్నమాట. మీకు నమ్మకం కలుగుతూనే ఉన్నారు. ఇప్పుడు మనం కొంచెం షోల్డర్ ఎక్కువ పెట్టుకున్నాం కదా ముందు దానికి, దీనికి కూడా ఇప్పుడు షోల్డర్ అనేది కొంచెం ఇక్కడ పెంచాలి. అదొకటి గుర్తుంచుకొని పెంచేసి యథావిధిగా దీన్ని కట్ చేసేసి ఇక నెక్కులు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇంక చూడండి రౌండ్గా వచ్చేసింది నెక్. ఇప్పుడు దీని థ్రెడ్ పైపింగే కదా మనం వేయాల్సింది. ఇలా ఇది కూడా ఇలా చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. ఏడు బ్లౌజులు ఒకేసారిగా వేసేసాను అనమాట. ఇప్పుడు ఇది ఇక్కడ కాటు పెట్టేసుకుంటే చెరిసగం అవుతుంది, ఇది ఇక్కడ కాటు పెట్టేసుకుంటే చెరిసగం అవుతుంది. ఇప్పుడు చూడండి షోల్డర్ కొంచెం పెద్దగా ఉంది కదా ఆది బ్లౌజ్కి నేను పెంచాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా పర్ఫెక్ట్గా మనకి మనం చేసుకుంటే వస్తుందా? రాదు. ఈ నెక్ ఇలా వస్తుందా? రాదు. ఎందుకు వస్తుందండి? ఇప్పుడు మనం ఏంటి అంటే నేను అన్నీ కొలిచి ఒకటికి పదిసార్లు అన్నీ కూడా నీట్గా చేసి దాన్ని అమర్చి షేప్ బెల్ట్ పెడితే ఎలా ఉంటుందో అది పెడితే మొత్తం ఆలోచించి చేశాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ ఈ డో ఈ డౌట్ కూడా క్లియర్ చేస్తాను మీకు. ఓకేనా? ఇది ఇలా పెట్టేసి హ్యాండ్ తీసుకుందాం. హ్యాండ్ తీసుకుని ఇలా వేద్దాం. చూడండి కొంచెం ఉండి లేనట్టుగా మనకు చంక పేలికలు పడుతున్నాయి, ఏమీ లేదు. ఈ క్లాత్ అంతా అలా ఉండిపోయింది. మనం ఎల్బో కావాలంటే ఎల్బో పెట్టుకోవచ్చు. చూడండి హ్యాండ్ కూడా మీకు అర్థమయ్యేటట్టుగా చెప్తాను. ఇలా ఇప్పుడు ఇది చూడండి, ఇది ఆల్రెడీ బ్యాక్ ఫ్రంట్ తీసి ఉంటుంది. చూడండి ఇక చూసారు కదా, ఇప్పుడు ఇలా వచ్చేసింది బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు దీన్ని మనం ఏంటి అంటే ఇలా పెట్టేసుకొని నేను మీకు ఏమి చేయను, నేను ఇలా వేసి అది కట్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇంక ఇలా వేసి చేతులు ఇంకో పొడవు ఇప్పుడు ఇలా కాదండి మనం వేయాల్సింది, ఎందుకంటే మళ్ళీ లోన పొర మనకు కనిపించట్లేదు కదా, ఇలా వేద్దాం, ఓకేనా. ఇంక ఇలా ఇలా వేసేసుకొని ఇవన్నీ సమానంగా ఉన్నాయో లేవో చెక్ చేసేసుకుందాం ఒకసారి. ఇదైతే అస్సలు ఈ క్లాత్ అయితే ఏమైనా ఇబ్బంది పెడుతుందండి. ఈ క్లాత్ ఫస్ట్ నుంచి ఐరన్ చేసేటప్పుడు కూడా నాకు నీలుగుతా ఉంది ఎక్కువగా. కొన్ని అంతే ఇక కాటన్ క్లాత్లు మన మాట వినవన్నమాట. పని చేసేటప్పుడు వీటి వల్ల కొంచెం భయపడాల్సి వస్తుంది మనం పని వచ్చిన వాళ్ళం కూడా. ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు ఈ హ్యాండ్ని నేను రివర్స్ తీసాను. ఇప్పుడు నేను గీసిన హ్యాండ్ ఉంది కదా మీ కళ్ళ ముందే, దీన్ని రివర్స్ తీసి దీని మీద ఇలా వేసాము. చూడండి ఇక్కడ నుంచి ఇక్కడికి పొడవు చూడండి ఐదు ఇంచులు పెట్టేసి ఇది ఐదే ఉంది. మన ఇప్పుడు ఐదు కాకుండా మీరు ఎంతైనా పెంచుకోవచ్చు ఇక్కడ, మన ఇష్టమే కదా, ఓకేనా. లూజ్ ఇక్కడికి, ఖర్చు ఇక్కడికి. మళ్ళీ ఇది కూడా ఆమ్ హోల్ ఇలా గుంజి పట్టి ఇక్కడికి ఇలా గుంజి పట్టి దీన్ని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇది ఆమ్ హోల్ కింద ఈ ఖర్చు భాగాన్ని కూడా మనం కొలుచుకుందాం. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా, పావు ఇంచు తేడా కూడా లేదనమాట. అలా ఉంటుంది మన కటింగ్ హ్యాండ్స్. నేనేదో ఇది ఒక్కటే కాదు, ప్రతిదీ కూడా నేనే ఒక్కొక్కసారి ఏం చేస్తానంటే ఇప్పుడు బ్లౌజులు అర్జెంట్ ఉన్నాయి, ఇప్పుడు ఈ డ్రాయింగ్ అంతా ఎవడు గీస్తా గీస్తాడులే అని అనుకుంటాను, సప్పును తెచ్చుకుంటాను, సప్పును గీసేసుకుంటాను. ఇది ఫ్రంట్ కాబట్టి నేను కొంచెం బయటకని కట్ చేసేసాను. ఇలా చూడండి ఇప్పుడు ఇలా ఉంది. అంటే మనం ఇది మార్చేసాం కాబట్టి డ్రాయింగ్ ఇలా వచ్చేసింది కాబట్టి నేను ఇటు మార్చి ఇటేసాను కదా మార్కింగ్, అది మారింది ఇలా. ఇప్పుడు ఇలా మనం చూసుకొని కొద్దిగా దీన్ని కరెక్ట్ ప్లేస్లో ఇలా తీయాలి. ఇలా ఇలా తీసేసి దీన్ని కాటు పెట్టాలి. కాటు పెట్టేసి ఇప్పుడు మనం ఏం చేయాలంటే బ్యాక్ ఫ్రంట్ తీసుకోవాలి. ఇలా పెట్టేసి బ్యాక్ ఫ్రంట్ ఉంది కదా మనం దానికి, ఓకేనా. ఈ బ్యాక్ ఫ్రంట్ తీయాలి అన్నా కూడా మీరు ఇలా వేసుకోవచ్చు. చూడండి ఇలా పెట్టేసి ఇలా వేసుకొని ఈ ఫ్రంట్ అనేది కొంచెం వేసుంటే పెట్టేసి ఇక్కడ తీయాలన్నమాట. ఇక్కడ ఇలా ఇలా తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇలా ఇలా తీసేసుకోవాలి. అసలు రాదు కుదరదు అనుకున్న అనుకోవాల్సిన వీలు లేదండి, చాలా నీట్గా మనకు వచ్చేస్తుంది అనమాట కటింగ్ అనేది. షేప్ ఈజీగా తీయొచ్చు, ఓకేనా. చూడండి ఎంత ఈజీగా తీసాను, హ్యాండ్స్ మొత్తం కూడా వచ్చేసాయి. ఇలా మనకేంటి అంటే ఇలా పెట్టేసుకుంటే చాలు, మనకు అర్థమైపోతుంది బ్యాక్ ఫ్రంట్ అనేది. ఇప్పుడు తర్వాత షేప్ బెల్ట్. ఇక షేప్ బెల్ట్ ఇప్పుడు మనకి కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకోవడానికి ఇది ఇలా పెట్టేశాను, మీకు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా ఉందో లేదో ఇప్పుడు చూడండి. ఇది క్లాతే వేస్తాను నేను, ఇది ఇలా వేయాలి. ఇదే ఇలా వేసేసి కరెక్ట్గా మనకి సరిపోతుందో లేదో చూసుకోవాలి. ఖర్చులతో కలిపేసి చూడండి, చూడండి మీరే చూడండి, ఖర్చులు కలిపాను, ఎంత కరెక్ట్గా వచ్చేసిందో చూడండి. ఈ యొక్క డొప్ప అనేది బయటికి వస్తుంది, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఇది వేస్తాం కదా మనం, ఇంకో ఇలా ఇలా వేసినప్పుడు ఇది ఇలా సెట్ అయిపోతుంది మనకు ఆటోమేటిక్గా షేప్ బెల్ట్. ఓకేనా, ఇంక ఇలా చూసారు కదా. అలా నేను ఏంటంటే పర్ఫెక్ట్గా అసలుకి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా కచ్చకాయలు మొత్తం గూడలు జారకుండా ఇక్కడ క్రాసు ప్రతీది కూడా చేసి పెడతాడు అనమాట. ఈరోజు నేను ముఖ్యంగా ఈ పది బ్లౌజులు కూడా మీకు ధైర్యం రావడం కోసం కట్ చేశాను. అన్నీ కాస్ట్లీ బ్లౌజ్ చీరలు అండి. దగ్గర దగ్గర ఎంత లేదన్నా ఒక్కొక్క చీర వెయ్యి రూపాయలు అలా ఉంటుంది కదా. ఐదు వందలు ఆరు వందలు ఉన్నా కూడా దండగే ఉందండి. ఇట్లా మెత్తటి క్లాతులు అన్నీ ఇచ్చారనమాట. టీచర్ వచ్చేసి మీకు నచ్చినవి పెట్టండి, కానీ నాకు మాత్రం రౌండ్ నెక్కే పెట్టండి అని చెప్పేసి. ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి హ్యాండ్ కానీ ఇవన్నీ కానీ మీరు తీసుకోండి నమ్మకంగా. నేను అన్నీ కూడా కట్ చేసి అన్నీ కూడా పర్ఫెక్ట్గా పంపిస్తున్నానండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. అయితే ఇప్పుడు చూడండి, తీసుకున్న వాళ్ళు కూడా నాకు కామెంట్ చేస్తున్నారు, అన్నయ్య నాది బాగుంది. కాకపోతే ఈ అడ్జస్ట్మెంట్లు తెలియాలి. ఇప్పుడు నేను చూపించాను చూడండి, అవి తెలిస్తే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను ఏడు బ్లౌజులు ఇవి ఆగం చేసుకోవడానికి అయితే నేను కట్ చేసుకోలేదు కదా, మీ కళ్ళ ముందే నా పేపర్ కటింగ్ వేసి పర్ఫెక్ట్ కటింగ్ వేసేసి మళ్ళీ మీకు పంపించేదే. నేను కూడా నేను విడిగా నేను ఏదో నేను స్పెషల్గా అయితే చేసుకోలేదు, మీకు ఏదైతే పంపిస్తున్నానో దాంతోనే కటింగ్ అనేది చేసేసేసాను అనమాట. ఇలా ఉంటుంది ప్రతి దానికి కూడా. మీరు ఏంటి అంటే నాకు స్టిచ్చింగ్ వచ్చు కటింగ్ రాదు, స్టిచ్చింగ్ వచ్చు కటింగ్ రాదు అన్న వాళ్ళకి ఇంకా కటింగ్ మాస్టర్ అవసరం లేదు, మీరు కటింగ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అన్ని సైజులు, అన్ని మోడల్స్, అన్ని డిజైన్స్ మన దగ్గర ఉన్నాయి. చక్కగా చూసి చాలా ఈజీగా నేను చెప్పిన ప్రాసెస్గా డ్రాయింగ్ వేసుకుని కటింగ్ చేసేసుకోండి, చాలా చక్కగా వస్తుంది. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద నేను ఒక నెంబర్ పెడతాను, ఆ నెంబర్తో మీకు మీరు ఏం లేదు వాట్సాప్ కాల్ అన్నా చేయండి, నార్మల్ కాల్ అన్నా చేయండి, వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు, దాని ప్రకారం మీరు తీసుకోండి. ఓకేనా.